Hi hello welcome back to my YouTube channel. మేమైతే ఈరోజు అయితే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. వాళ్ళ ఇంటి ముందరనే చెట్లు ఉన్నాయి. జామకాయలు అయితే ఫుల్ ఉన్నాయి అసలు. చెట్టుకే పండైనాయి. ఎంత తీయగా ఉన్నాయంటే జామకాయలు అసలు. చెట్టుకు మనకు పండ్లు కనబడితే మనం ఆగుతామా అసలు? షాప్లోనే మనం కనబడితే ఆగం అసలు కొనుక్కొని తినేదాకా. ఇంత మంచి మంచి ఫ్రెష్ ఫ్రెష్ జామకాయలు కనబడితే మనం అస్సలు ఆగం. ఇంకా చెట్టు ఎక్కి తెంపాల్సిందే. ఇంకా నేనైతే కింద కుర్చీ వేసుకుని అయితే ట్రై చేసినా కానీ ఒకటే ఏందో దొరికింది. దాని తర్వాత ఇంకా నేను చెట్టు ఎక్కినా ఇంకా అస్సలు ఆగలే అసలు. ఎన్ని జామకాయలు ఉన్నాయో, ఫుల్ జామకాయలు అయితే కాసినాయి. ఇంకా మనం ఇంకా ఎక్కి తెంపుడే తక్కువ అనేసి ఇంకా నేను ఎక్కేసిన తెంపుతున్నా. అసలు ఎన్ని గణం జామకాయలు ఉన్నాయి అసలు. చిన్నగా ఉన్నప్పుడు మనమైతే ఫుల్ చెట్లకి ఎక్కి తెంపుకునే వాళ్ళము. అవన్నీ మెమరీస్ అయితే నాకైతే గుర్తొస్తున్నాయి చాలా. అసలు ఎంత జామకాయలు అయినాయి అంటే అసలు చాలా జామకాయలు అయితే అయినాయి చెట్లకి. అన్నీ తెంపేసినాం మేము. కానీ ఈ జామకాయలు అయితే ఎంత స్వీట్గా ఉన్నాయంటే మళ్ళీ పింక్ కలర్ అవుతున్నాయి. నేను తెంపుకుంటా తెంపుకుంటానే కూర్చొని తినేసినా కూడా అసలు అక్కడే అంత స్వీట్గా ఉన్నాయి అసలు. చాలా బాగా నచ్చినాయి. వచ్చిన వెంబడే మేమైతే జామకాయలే తెంపుకొని తిన్నాం అసలు. ఈ చెట్టుకి ఏంటో ఏమో కానీ స్వీట్గా పింక్ కలర్ ఎంత మంచిగా అయినాయో మీకు కూడా చూపిస్తా ఆగండి కోసి. ఎంత బాగా అయినాయో. మా Sreesamhitha అయితే వచ్చిన వెంబడే మమ్మీ నేను తింటా నేను తింటా అని తినేసింది అసలు. పింక్ కలర్లో ఉన్నాయి. ఇలా చిన్న మనం చెట్లకి చిన్నగా ఉన్నప్పుడు ఆడిన మెమొరీస్ అన్నీ నాకైతే చాలా గుర్తొస్తున్నాయి అసలు. నేను అసలు ఎన్ని జామకాయలు తెంపినానో అసలు. అసలు చెట్టు ఎక్కితే దిగబుద్ధి అయితలే, అన్ని జామకాయలు కనబడుతున్నాయి చెట్టు నిండా అసలు. చాలా చిన్న చిన్నవే కానీ ఎంత స్వీట్గా ఉన్నాయో, పింక్ కలర్ అయితే. నేను చెట్టు ఎక్కి తెంపుకుంటానే తింటున్నా కూడా, ఒక జామకాయ తినుకుంటానే తెంపుతున్నాను నేనైతే అసలు ఫుల్. అసలు అన్ని జామకాయలు అయినాయి అసలు. మా బాబాయ్ వాళ్ళ ఊరు విలేజ్లో ఉంటుంది. అయితే మేము వెళ్ళి ఇంకా నేను ఈ విలేజ్ వాతావరణంలో ఎంత మంచిగా ఉంటుందో మనకు అసలు ఆల్రెడీ ఆ వాతావరణం, ఆ చెట్లు ఎంత బాగుంటాయో ఆల్రెడీ అందరికీ తెలుసు. నేనైతే ఇంకా ఆస్వాదిస్తున్నా అసలు ఈ ఎవర్ గ్రీన్ ఈ చెట్లని ఇవన్నిట్లని అసలు. తెంపిన ఎంబడే కూర్చొని తినుడే మనకు తెలుసు. చూస్తున్నారు కదా, ఇంకా మస్తు మస్తు జామకాయలు అయితే ఉన్నాయి. ఇంకా రేపటి వరకు ఇంకా మంచిగా అయితే ఇంకా రేపు కూడా తెంపేస్తాను నేను. ఎట్లుంది వీడియో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Sreesamhitha వాళ్ళైతే తిందామనేసి రెడీ అయ్యి ఉన్నారు, కింద చూస్తున్నారు అసలు. చూడండి ఎన్ని జామకాయలు వండినాయో మీకు చూపిస్తాయి చూడండి. ఇంకా కొన్ని అందట్లేవు కూడా, కొన కొనకున్నాయి. ఇంకా కొన్ని నాకు అందిన వరకు అయితే తెంపినాం మేమైతే. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి అసలు. అసలు కొరికి తింటే పింక్ కలర్లోనే స్వీట్, చాలా స్వీట్గా ఉన్నాయి అసలు. కోతులక్క పైకెక్కి తెంపుతున్నా అని అంటున్నారు అసలు. అట్లా తెంపినాం ఇక చూడండి ఎంత మంచిగా అయినాయి జామకాయలు. రెండు ప్లేట్లు రెండు వెళ్ళినాయి జామకాయలు అయితే ఫుల్ ఉన్నాయి అసలు. ఇక్కడ వచ్చిపోయే వాళ్ళైతే మంచిగా తెంపుకొని తింటారంట. మన దగ్గర అయితే అసలు అన్ని పైసలు పెట్టి కొనుక్కోవాలి. చూస్తున్నారు కదా ఎంత పింక్ కలర్ ఉన్నాయో. దీంట్లో ఉప్పు కారం వేసి తింటే ఉన్నాయి అసలు ఎంత మంచిగా ఉన్నాయి. ఉప్పు కారం వేసే లోపలనే సగం తినేసిండ్రు మా వాళ్ళు. ఉప్పు కారం వేసే వరకు కొన్ని అయిపోయినాయి. ఇక చూడండి అన్నీ మిగిలినాయి ఉప్పు కారం వేసేటప్పటికి. అబ్బా మా వాళ్ళు అట్లున్నారు. ఇంకా ఉప్పు కారం వేసేసరికి కొన్ని మిగిలినాయి. స్టేట్.